ఈరోజు నేను ఒక మంచి విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో, నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఆ విషయం ఏంటి అనేది మీకు చెప్తాను. సో, ఇప్పుడైతే నేను Mumbai లో జరిగిన vegan creators day award function ki అనేది ఇన్వైట్ చేశారు మనల్ని. అక్కడికైతే వెళ్ళాను అనమాట. సో, ఇది స్టార్టింగ్ జూక్. మీకు చాలాసార్లు వీడియోస్ చేశాను అనమాట జూక్ బ్యాగ్స్ గురించి, హ్యాండ్ బ్యాగ్స్. సో, ఇవి వేగన్ ప్రొడక్ట్స్ అనమాట. సో, ఇక్కడ మనల్ని ఇన్వైట్ చేశారు. చాలా చాలా మంది క్రియేటర్స్ కూడా వచ్చారండి. ఎంత మంచి రెస్పాన్స్. సో, ప్రతి ఒక్కరూ చాలా బాగా మాట్లాడుతున్నారు. అంటే ఇన్స్టా క్రియేటర్స్, యూట్యూబ్ క్రియేటర్స్ చాలామంది ఉన్నారనమాట. సో, జూక్ వాళ్ళు వేగన్ ప్రొడక్ట్స్ కాబట్టి వాళ్ళు వేగన్ క్రియేటర్స్ డే కూడా చేస్తున్నారు. సో, అందుకు ఇన్వైట్ చేశారు. చూసారు కదా, చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారు అందరూ. అండ్ ఇక్కడైతే స్టార్టింగ్ ఎంట్రన్స్ మాకు ఒక గేమ్ కండక్ట్ చేశారనమాట. సో, లోపల నుంచి ఒక థింగ్ తీసి అది నేను మా హస్బెండ్కి ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. సో, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే తను గెస్ చేయాలన్నమాట. సో, ఫన్నీగా సరదాగా అట్లా చేశారు. వచ్చిన ప్రతి క్రియేటర్కి కూడా చేశారు. సో, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఆ కాఫీ మగ్ గురించి. తను 1-2 టైమ్స్లో చెప్పేశారు, గెస్ చేసేసారు. సీరియస్లీ నాకు కాఫీ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. సో, ఈవినింగ్ టైమ్స్ కంపల్సరీ, అంటే డైలీ అయితే కాదు, ఎప్పుడైనా తాగుతూ ఉంటాను. అండ్ జూక్ గురించి చెప్పమంటున్నారు. సో, నాకు తెలిసిన 2-3 వర్డ్స్ చెప్పాను. చాలా బాగుంది. అండ్ రిసీవింగ్ అయితే నాకు మెయిన్ చాలా బాగా నచ్చింది అనమాట. అండ్ మెయిన్ ఇక్కడికి వచ్చిన క్రియేటర్స్ అందరూ చాలా బాగున్నారు, చాలా బాగా మాట్లాడుతున్నారు. నాకు ఇక్కడ చూస్తే ఒక సెలబ్రిటీ అన్న ఫీల్ అయితే సీరియస్గా వచ్చింది. సో, అదంతా మీ అందరి బ్లెస్సింగ్స్ వల్లే. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చానంటే అది మీ అందరి బ్లెస్సింగ్స్ వల్లే ఇక్కడ ఉండగలిగాను. సో, ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. మొత్తం ఆల్ క్రియేటర్స్ టోటల్ ఒక 150 క్రియేటర్స్ అయితే వచ్చారనమాట. సో, ప్రతి ఒక్కరు వాళ్ళ మాటలు కానీ వాళ్ళ రిసీవింగ్ కానీ అందరు చాలా బాగుంది. సో, ఇక్కడైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. అండ్ మ్యూజిక్ కూడా స్టార్ట్ అయింది. వాళ్ళైతే ఎంత బాగా పాడారంటే చాలా చాలా బాగుందన్నమాట. ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో నాకు అర్థం కావట్లేదు ఈ ఫీలింగ్ని. సో, ఇదే అనమాట. ఇది ముంబై కాబట్టి సో అందరూ ఇలా వచ్చారు, చాలా బాగా మాట్లాడుతున్నారు. అండ్ సో, ఈ జూక్ ప్రొడక్ట్స్ గురించి చెప్పాలంటే చాలా చాలా మంచి ప్రొడక్ట్స్ అండి. వేగన్ కాబట్టి ఎటువంటి యానిమల్ స్కిన్తోనే చేయరు. మనకి ఎలాంటి ఇరిటేషన్, ఇచ్చింగ్ అనేది ఎటువంటిది ఉండదు. అండ్ వీళ్ళు కొత్తగా హ్యాండ్ బ్యాగ్స్, స్లింగ్ బ్యాగ్స్, ఇంకా మనకి చెప్పల్స్ కూడా స్టార్ట్ చేశారు. అండ్ వీళ్ళు యూస్ చేసే ఫుడ్లో కూడా మనకి ఎటువంటి మిల్క్ ప్రొడక్ట్స్ అనేవి ఏమి ఉండవు అనమాట. అంటే ఒక యానిమల్ నుంచి వచ్చే మిల్క్ ద్వారా ఏ ఫుడ్ ప్రిపేర్ చేయరు. ఇక్కడ మనకి టాటూ వేశారనమాట జూక్ అని. నేనే వేయించుకున్నా, నాకు చాలా బాగా నచ్చింది. ఈయన మేనేజర్ అనమాట. సో తను రాగానే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. వచ్చిన వాళ్ళందరూ అందరినీ ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నారు, మాట్లాడుతున్నారు. సో ఇదొక స్పెషల్ డిష్, నేను ఫస్ట్ టైం లైఫ్లో టేస్ట్ చేయడం అనేది. సో ఇది వేగన్ ఫుడ్ అనమాట. ఇక్కడ అంతా వేగన్ ఫుడ్డే ఉంటుంది. సో చాలా బాగుంది, ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఈవెంట్ స్టార్ట్ అయిపోయింది. సో ఈవెంట్లో ఇలా వచ్చారనమాట. ఇప్పటికి ఇంకా రాలేదు, చాలామంది వచ్చారు. సో వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానీ ఆ ఫ్లూయెంట్ కానీ చాలా బాగుందనమాట. చాలా నేర్చుకున్నాను నేను ఇంకా అక్కడికి.
సో చూసారు కదా, విన్నారు కదా, సాంగ్ అయితే చాలా బాగా పాడారు. అండ్ ఇక్కడ ప్రతి ఒక్కరు సెల్ఫ్ ఇంట్రడక్షన్ అనేది ఇస్తున్నారనమాట. వాళ్ళు చేసే కంటెంట్ ఏంటి, వాళ్ళు దాని గురించి మాట్లాడుతున్నారు. సో మనం కూడా మన ఛానల్ గురించి అయితే చెప్పాను. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నేనైతే ఇలాంటి ఈవెంట్కి వచ్చానంటే నాకు చాలా హ్యాపీగా ఉంది, అది కూడా మీ అందరి వల్లే. సో ఇక్కడైతే ఇంకొక గేమ్, ఈ డిష్ చూసారు కదా, సో ఆ డిష్ తిని టేస్ట్ చేసి అందులో ఏ ఇంగ్రీడియంట్స్ వేసి ఆ డిష్ అనేది ప్రిపేర్ చేశారా అనేది మనం ఇక్కడ టిక్ చేయాలన్నమాట. సో ఎవరైతే కరెక్ట్గా చెప్పారో వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇస్తా అన్నారు. సో మనకు తెలిసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం చెప్పాము. సో ఇంకా అయితే కాల్ అయితే రాలేదు. అండ్ ఇక్కడైతే సెలబ్రిటీస్ అనమాట, మూవీ యాక్టర్, యాక్ట్రెస్ అందరూ వచ్చేసారనమాట. సో నాకు ఫస్ట్ టైం డైరెక్ట్గా అందరినీ చూడడం చాలా ఎక్సైటింగ్గా అనిపించింది, చాలా బాగుంది. అండ్ ఫుడ్ కూడా చాలా బాగుంది, చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. కంప్లీట్లీ వేగన్ ఫుడ్, కొంచెం అయితే స్వీట్గా ఉంటుంది. సో మనం కొంచెం ఫస్ట్ టైం కాబట్టి కొంచెం కొత్తగా అనిపించింది అనమాట నాకు. బట్ ఇక్కడ వీళ్ళందరితోని మాట్లాడినప్పుడు వాళ్ళు ఇంట్రడక్షన్, వాళ్ళు చేసేది అన్నీ చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇంకా చాలా చాలా నేర్చుకున్నాను నేను. సో ఎలా కంటెంట్ని ఇంప్రూవ్ చేసుకోవాలనేది కూడా చాలా తెలిసిందనమాట. అండ్ చూసారు కదా, క్రియేటర్ అని పెట్టంగానే చాలా ప్రౌడ్గా అనిపించిందండి, సీరియస్గా చాలా హ్యాపీ. అండ్ ఇక్కడైతే ఈ జూక్ని ఎవరెవరు ఫౌండ్ చేశారా అనేది వీళ్ళందరూ అనమాట. ఆడవాళ్ళు అనుకుంటే సాధించలేనిది ఏది ఉండదండి. సో డెఫినెట్గా మీరు ఏదైనా అనుకుంటే డెఫినెట్గా ఖచ్చితంగా చేయడానికి ఒక్కడుగు ముందుకు రండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. హార్డ్ వర్క్ చేయండి, సక్సెస్ ఉంటుంది. అండ్ తిను వచ్చేసి మూవీ యాక్ట్రెస్ అనమాట, తను కూడా వచ్చారు. సో తనతో పిక్స్ కూడా దిగాము, చాలా హ్యాపీగా జరిగింది మొత్తం ఓవరాల్ ఈవెంట్. సో ఇది Mumbai లో జరిగిందండి. మీకు నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా తనతో కూడా ఒక ఫోటో అనేది తీసుకున్నాను అనమాట, చాలా. అండ్ ఇది అనమాట zouk vegan creators day award. ఈ అవార్డు అనేది వచ్చిందనమాట మనకి. చాలా హ్యాపీగా ఉందండి. ఇదంతా మీ అందరి బ్లెస్సింగ్సే, ఎన్నిసార్లు అని చెప్తాను. అండ్ మనకి ఇట్లా ఒక గిఫ్ట్ కూడా ఇచ్చారు. సో ఆ గిఫ్ట్లో ఏమేమి ఉన్నాయా అనేది చాలా సెలెక్టివ్గా ఇచ్చారనమాట. చాలా యూనిక్ అండి జూక్ అనేది, డెఫినెట్గా ట్రై చేయండి. బ్యాగ్స్ కానీ చెప్పాలి కానీ చాలా బాగుందనమాట, మిస్ చేసుకోవద్దు. 100% క్వాలిటీ అండ్ చాలా క్లాస్గా ఉంటాయి. ఇవే బ్యాగ్స్ మనం ఎయిర్పోర్ట్లో పర్చేస్ చేయాలంటే డెఫినెట్గా చాలా హై కాస్ట్ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మరీ వెరీ రీజనబుల్ ప్రైస్గా వచ్చి ఇప్పుడు చూపిస్తున్నవి ఇవన్నీ వాళ్ళు మనకి గిఫ్ట్గా ఇచ్చినవండి. సో చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇలాంటి ఒక ఈవెంట్కి నేను వెళ్ళినందుకు నాకు చాలా హ్యాపీగా అండ్ చాలా ప్రౌడ్గా కూడా అనిపించింది అనమాట, సీరియస్లీ.
సో మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మరికొన్ని మంచి ఈవెంట్స్కి నేను వెళ్ళగలుగుతాను. సో ప్లీజ్ అండి, మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసినట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇవైతే సీడ్స్ అనమాట. సో పెన్ యూస్ చేసిన తర్వాత లోపల సీడ్స్ కూడా ఇచ్చారు మనకి, ఆ ప్లాంట్స్ వేసుకోవడానికి సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ చూసారు కదా. వాళ్ళ థాట్స్ చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంటాయన్నమాట. చాలా బాగా నచ్చింది నాకు ఈవెంట్ అంతా. సో ఇదన్నమాట ఈ హ్యాపీ మూమెంట్ మీతో షేర్ చేసుకోవాలని అయితే నేను అనుకున్నాను, షేర్ చేసుకుంటున్నాను కూడా. సో నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఇలాంటి మరికొన్ని వ్లాగ్స్ మీతో షేర్ చేయాలని కూడా అనుకుంటున్నాను. సో మన షాపింగ్ ఛానల్స్ ఎలా అయితే ఎంకరేజ్ చేస్తున్నారో ఇలాంటి వ్లాగ్స్ని కూడా మీరు ఎంకరేజ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. Thank you so much అండి for your love and support. Bye bye.